దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పడమే మన్ కీ బాత్ ఉద్దేశమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శాంతకుమార్ అన్నారు. నూట ఇరవై ఏడవ ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా ఆదివారం అడ్డాకల్ మండలం రాచాల గ్రామంలో బీజేపీ నాయకులు పిల్లి రా సూర్యనారాయణరావు ఇంట్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు చూడాలని, దేశ అభివృద్ధి, దేశ సమగ్రత గురించి, దేశంలో మంచి వాతావరణం సృష్టించడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం అని తెలిపారు. మన దేశం, మన సమగ్రత, మన గ్రామానికి సంబంధించిన అన్ని విషయాలు ఈ కార్యక్రమంలో ఉంటాయని, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ప్రతి నెల చివరి ఆదివారంలో నిర్వహించే ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎగ్గని నరసింహులు, సుదర్శన్ రెడ్డి, మున్నూరు రమేష్, రాజేందర్ రెడ్డి, రమేష్, తిరుపతి నాయక్, రాఘవేందర్, శంకర్, ఆంజనేయులు, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కీ భారత్ మాతాకి. ఈరోజు చివరి ఆదివారం ఈ నెల నూట ఇరవై ఏడవ మన్ కీ బాత్ ఎపిసోడ్లో నరేంద్ర మోదీ గారు దేశంలో జరుగుతున్న అభివృద్ధి గురించి, సృజనాత్మకమైన కొత్త కొత్త విషయాల గురించి, మన చరిత్ర గురించి ఎన్నో విషయాలు ఈరోజు చర్చించారు. మన్ కీ బాత్ అనేది ప్రతి ఒక్క భారత పౌరుడు చూసి విని తెలుసుకోవాల్సిన విషయాలు. ఇది ఒక వర్గానికి కానీ, ఒక పార్టీకి కానీ, ఒక మతానికి కానీ, ఒక వయస్సు కేటగిరీకి కానీ సంబంధించిన విషయం కాదు. ఇవన్నీ కూడా అందరికీ సంబంధించిన విషయాలు. దేశ అభివృద్ధి గురించి, దేశ సమగ్రత గురించి, దేశంలో మంచి వాతావరణం సృష్టించడానికి ఉపయోగపడే కార్యక్రమం మన్ కీ బాత్. అలాంటి మన్ కీ బాత్ ఈసారి రాచాల అనే రాచాల ఊర్లో సూర్యనారాయణ గారి ఇంట్లో మా భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికారి వారి ఇంట్లో ఈ కార్యక్రమాన్ని మేమందరం కలిసి చూడడం జరిగింది. చాలామంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి రాచాల పౌరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం మన జిల్లాలో ఏదో ఒక ఊర్లో ఇది మేమందరం పాల్గొని అందరికీ తెలియజేయడానికి, వారందరినీ కూడా దీంట్లో చూడడానికి ఉత్తేజపరచడానికి మేము పాల్గొంటున్నాం. ఈసారి రాచాలలో పాల్గొనడం జరిగింది.
ఇది నేను మీ ద్వారా అందరి పౌరులతో నేను చేసే మన విన్నపం ఏంటంటే, మన్ కీ బాత్ అనేది మనకు చాలా సంబంధించిన విషయం. మన దేశం గురించి, మన ఊరు గురించి, మన పట్టణం గురించి, మన నగరం గురించి, మనం చేసే మంచి పనులు అందరూ అవి తెలుసుకొని మనం కూడా చేసే పనుల గురించి మాట్లాడదు. కాబట్టి అందరూ కూడా మీరు తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని జీవితంలో ఇది ఒక భాగస్వామ్యం చేసుకోవాలని మేము మనం ఒక్కసారి మనవి చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.